జనవరి వికారాబాద్ లో జరగనున్న తబ్లీగీ జమాత్ సమావేశాలకు తెలంగాణ ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందంటూ బీజేపీ ఎంపీ బండి సంజయ్ అగ్గిలం మీద గుగ్గిలమయ్యారు. ఇస్లామిక్ సొసైటీ పేరిట పరిగిని మండలంలో తబ్లీగీ జమాత్ నిర్వహించనున్న ఈ మీటింగ్లకు రెండు పాయింట్ నలభై ఐదు కోట్లు విడుదల చేయడం దారుణమని వ్యాఖ్యానించారు. తెలంగాణ రాష్ట్రంలో దళిత బంధుకు బ్రేకులు పడ్డాయి. పథకానికి సంబంధించి రెండో విడత దరఖాస్తుల ప్రక్రియను ఎస్సీ సంక్షేమ శాఖ నిలిపివేసింది. ఈ మారు యాభై వేల దరఖాస్తులు వచ్చాయని, అయితే నిధుల విడుదలపై విధానపరమైన స్పష్టత వచ్చే వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకూడదని నిర్ణయించిన ఎస్సీ సంక్షేమ శాఖ ప్రభుత్వానికి లేఖ రాసింది. విజయనగరం జిల్లా పోలిపల్లిలో ఏర్పాటు చేసిన టీడీపీ యువగళం నవశకం సభలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన ఆసక్తి వ్యాఖ్యలు చేశారు. నేను నడుద్దామంటే నడిచే పరిస్థితి లేదు. పాదయాత్ర వల్ల చాలా మంది కష్టసుఖాలు తెలుసుకోవచ్చు. అలాంటి అవకాశం నాకు రానున్నందుకు బాధపడుతున్నాను. కొత్త ప్రభుత్వం తెచ్చిన మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం రోజుకో సమస్య మోసుకొస్తుంది. అలాంటి ఓ గొడవే ఏకంగా ఓ బస్సు కండక్టర్ ప్రాణాల మీదకు తెచ్చింది. బస్సులో సీటు లేదనే కోపంలో ఓ ప్రయాణి ఏకంగా కండక్టర్ చెంప కొరికిన ఘటన ఆదిలాబాద్ మహారాష్ట్ర సరిహద్దుల్లో చోటు చేసుకుంది. మహబూబానగర్ జిల్లా కడ్తాల్లోని కైలాసపురిలో పత్రిజీ ధ్యాన మహాయాగం గురువారం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు వైభవపేతంగా నిర్వహించేందుకు సర్వం సిద్ధమయ్యింది. ప్రపంచ శాంతిని ఆకాంక్షిస్తూ పదకొండు రోజులు పత్రిజీ మహాధ్యాన యోగం నిర్వహించేందుకు పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ సిద్ధమయ్యింది. ప్రపంచ నలుమూలల నుంచి ఎంతో మంది ఋషులు, యాగులతో పాటు ప్రముఖులు హాజరు కానున్నారు. డిసెంబర్ ఇరవై ఒకటిన ఉన్నత వైద్య విద్యను అభ్యసించడానికి అమెరికా వెళ్లిన ఒక యువతి ఆశలు ఆవిరయ్యాయి. కారులో ప్రయాణిస్తూ గ్యాస్ లీక్ అయ్యి మృత్యువాత పడ్డారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విజయవాడ గ్రామీణ ప్రసాదపాడుకు చెందిన షేక్ జహీరా నాజ్ ఇరవై రెండు సంవత్సరాలు నగరంలోని ఓ కాలేజ్లో ఫిజియోథెరపీ డిగ్రీ పూర్తి చేశారు. ఎంఎస్ చేయడానికి ఈ ఏడాది ఆగస్టులో అమెరికాలో చికాగోకి వెళ్లారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మరియు ఎయిడెడ్ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఎనభై ఐదు మంది విద్యార్థులకు ఆరు వందల ఇరవై కోట్ల వ్యయంతో బైజూస్ ఫ్రీ లోడెడ్ కంటెంట్ తో కూడిన ట్యాబులు ఉచితంగా పంపిణీ చేయనుంది ఏపీ ప్రభుత్వం. నేడు అల్లూరి సీతారామరాజు జిల్లా చింతలపల్లిలో లాంఛనంగా ప్రారంభించారు. పదేళ్లలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజల ముందు పెట్టాం. ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతోనే శ్వేతపత్రం విడుదల చేశామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. శ్వేతపత్రం విడుదల అనంతరం అసెంబ్లీలో జరిగిన చర్చల్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దూకుడు పెంచారు. అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగే టీం ఎంపిక కోసం తీవ్ర కసరత్తు చేస్తున్నారు. గత పది రోజులుగా ఇన్ఛార్జీల మార్పిడి ఇన్ఛార్జీల మార్పు, కొత్త వారి నియామకంపై కార్యాచరణ వేగవంతం చేశారు. రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ స్థానాల్లో పాగా వేసేలా నూట డెబ్బై ఐదు సీట్లు టార్గెట్ గా ముందుకు వెళ్తున్నారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈసారి యాసంగి పంటకు బోర్లు బావులే దిక్కయ్యాయి. సాగర్ ఆయకట్టు కింద రైతులు అనాధికారంగా క్రాఫ్ట్ హాలిడే ప్రకటించారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో నీళ్లు డెడ్ స్టోరేజ్ కి చేరడంతో ఆఫీసర్లు యాసంగి సాగుకు నీరు ఇచ్చే అవకాశం లేదని తేల్చేశారు.